ప్రైజ్ లార్డ్, మీ అందరికీ వందనాలు. కొంచెం చర్చికి కొద్దిగా లైటింగ్ వేసాము. చిన్న స్టారు పెట్టాను. దేవుడు ఎవరి జీవితంలో ఉంటారో వారు ఒక స్టార్ లాగా వెలుగుతారు. ఈ స్టార్ చూడండి ఎంత చక్కగా చూడటానికి ఎలా కనపడుతుందో. అంతకంటే కోటి సూర్యులు కాంతి కలిగిన దేవుడు గనక మన జీవితంలో ఉంటే మనం కూడా వెలుగుతూ ఉంటాము. చూడండి, వెలుగు ఉండకాడ చీకటి ఉండదు.
వెలిగించబడిన వ్యక్తిలో చీకటి ఉండదు. దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి వెలుగైన దేవుడు మనలో ఉన్నప్పుడు మనం వెలిగించబడిన వారుగా ఉంటాము. Praise the lord. యేసుక్రీస్తు ప్రభు జన్మించినప్పుడు ఒక నక్షత్రం యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి జ్ఞానులు నడిపించింది. కాబట్టి జ్ఞానులు వచ్చి యేసు ప్రభు వారి దగ్గర సాగిలపడ్డారు. బంగారము, బోళము, సాంబ్రాణి యేసయ్యకి వారు సమర్పించారు. అంటే వాళ్ళు జ్ఞానులైనప్పుడు కూడా యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు బంగారం కంటే కూడా దేవుడే విలువైన వాడు అని గ్రహించారు. బంగారాన్ని, సాంబ్రాన్ని, బోళమును సమర్పించి ఆయన దగ్గర, ఆ పసి బాలుడి దగ్గర సాగిలపడ్డారు. కాబట్టి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా వెలుగు, యెహోవా దేవుడు నీ మీద ఉదయించుచున్నాడు. ఉదయించుట అంటే వెలుతురు ఉండకాడ వెలుగు అవసరం లేదు. చీకటి లాంటి బ్రతుకు, భయంకరమైన కటిక చీకటిలాగా అయిపోయిన పరిస్థితులు నీ జీవితంలో ఉండి దేవుని కొరకు నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు నీతి సూర్యుడైన దేవుడు నీ మీద ఉదయిస్తాడు. ఆ దేవుని మాటను తీసుకొని నీవు మారు మనసు పొంది, రక్షణ పొంది, దేవుని వాక్యానుసారం జీవిస్తూ దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారని నూతన బలంతో నింపుతాడు దేవుడు. అంతేకాకుండా దేవుడు నీ మీద ఉదయించినప్పుడు, దేవుడు నీలోకి వచ్చినప్పుడు నీ హృదయం విశాలపరచబడుద్ది, నీలో ఉన్న చీకటి మొత్తం తొలగిపోద్ది. దేవుడు నీలోకి వచ్చాడు కాబట్టి నీవే ఒక నక్షత్రంగా ఇతరులని దేవుని దగ్గరికి నడిపించే వ్యక్తిగా నీవు మార్చబడతావు. ఎంతవరకు చీకటిగా ఉండి పరిస్థితులు మార్చబడక నీ జీవితమే నీకు, నీ జీవితము కుటుంబం సమస్తం కూడా బరువుగా భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు నీలోకి వస్తే నీ భారాలు తొలగిస్తాడు. మొదట నీ హృదయంలో ప్రశాంతత కలిగిద్ది. యేసయ్య ఎవరి జీవితంలోకి వస్తాడో వారికి ప్రశాంతత హృదయంలో, దేవుడు కనుక హృదయంలో ఉంటే నీకు సమాధానం ఉంటుంది. పరిస్థితులు చుట్టూ ఎన్ని పరిస్థితులు ఉన్నా కూడా నీలో దేవుడు ఉంటే నిమ్మలంగా ఉంటావు. Praise the lord. కాబట్టి దేవుడు మీలోకి రావాలి, నీ మీద ఉదయించాలి. చీకట్లో ఆయన వెలుగు ప్రకాశించిందట. చీకటి లేని కాడ వెలుగు అవసరం లేదండి. అందుకనే యేసయ్య అంటాడు, నేను పాపుల కొరకు వచ్చాను అన్నాడు. పాపుల కొరకు క్రీస్తు యేసు అన్నారు ఈ లోకంలోకి వచ్చాడు ఆయన. నేను రోగుల కొరకు వచ్చానన్నాడు యేసు ప్రభు వారు. ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు, రోగులకే వైద్యుడు కావాలి. యేసు ప్రభు ఒక వైద్యుడు. ఒకవేళ ఈ లోకంలో ఉన్న వైద్యులు కొంత మటుకి, ఒక వైద్యుడు ఒకవేళ నరాల డాక్టర్ అయితే, ఒక డాక్టర్ గారు ఎముకల డాక్టర్ అయితే, ఇంకొక డాక్టర్ గారు ఆపరేషన్ చేయటానికని, ఇంకొక డాక్టర్ గారు ఎక్స్రేలు తీయటానికి, ఇలా అనేక మంది ఒక్కొక్క విధంగా నరాల డాక్టర్ ఉంటారు, అందరూ ఉంటారు. కానీ వాళ్ళకు అసాధ్యమైనవి కూడా కొన్నిసార్లు వాళ్ళు కూడా చే చాలా వాటికి ప్రయత్నిస్తారు, వాళ్ళు చేయగలిగింది చేస్తారు. ఆ తర్వాత అంతా ఆ పైవాడి దయ, ఆ దేవుని దయ ఉంటే వారు బ్రతకాలమ్మా బ్రతకాలయ్యా అంటారు. దేవుని దయ వస్తే ఆ యొక్క వ్యక్తి బ్రతుకుతాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్పారు, నా యొద్దకు వచ్చు అని ఎన్నడు త్రోసివేనన్నాడు, నమ్మిన ఎడల నీకు కార్యం చేస్తా అన్నాడు దేవుడు. నమ్ముట నీ వంతైతే. ఎంతమంది గురించి బైబిల్ గ్రంథంలో ఆధారాలు ఉన్నాయి.
మరణించిన వారిని కూడా తిరిగి లేపాడు యేసు ప్రభు వారు. ఇప్పుడు యేసయ్య బాలుడుగా లేడు. ఇప్పుడు పుట్టిన దినంగా మనం ఆ యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడని క్రిస్మస్ పర్వదినాన్ని జరుపుకుంటున్నాము. సంతోషం, ప్రజలందరికీ సంతోషకరమైన సువార్త అది, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకాన్ని జన్మించడం. అయితే యేసయ్య పెద్దవారయ్యారు. తర్వాత మనందరి కొరకు ఆయన శిలువ మరణం పొందారు, మరణాన్ని జయించారు, తిరిగి లేచారు యేసు ప్రభు వారు. మరలా దేవుడు వస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు రోగులకి ఆయన వైద్యుడు. ఏ రోగమైనా సరే, ఈ రోగం నేను బాగు చేయలేనమ్మా అంటానికి లేదు, ప్రతిదీ బాగు చేస్తారు. కానీ కొంతమంది దేవుడి మీద కూడా జాలి పడతారు. ఏమనంటే, అమ్మో మనకి మన మన బాధలు ఎన్నుంటే యేసు ప్రభు వారు ఏం తీరుస్తారు అనుకుంటారు. కానీ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు చాలిన దేవుడు. ఆయన నీ జీవితంలో చాలిన దేవుడు, మన జీవితంలో చాలిన దేవుడు, ఏ పరిస్థితికైనా చాలిన దేవుడు. కాబట్టి ఎటువంటి రోగాన్నైనా బాగు చేస్తాడు, ఎటువంటి వ్యాధినైనా బాగు చేస్తాడు. కాబట్టి ఆయన రోగులకి వైద్యుడు. పాపుల్ని పాపం నుంచి విడిపించి నీతిమంతులుగా తీర్చడానికి ఈ లోకానికి వచ్చిన ప్రభు ఆయన, లోక రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు. మార్కు సువార్త పదహారు పదహారులో కూడా ఒక మాట ఉంటుంది, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఒకవేళ ఎంతకాలం బాప్తీస్మం విషయం ఒకవేళ నీవు బాప్తీసం విషయం వెనుక అంటే వెనక నెట్టేస్తూ తర్వాత తీసుకుంటా, తర్వాత తీసుకుంటా, తర్వాత తీసుకుంటా, ఇప్పుడు కాదు తర్వాత తర్వాత అనుకుంటారేమో. నేను నా జీవితంలో నేను కూడా బాప్తీసం తీసుకోమని నేను యేసుక్రీస్తుని నమ్ముకొని ఒక ఆరు నెలలు అయిన తర్వాత మా అక్కయ్యోళ్ళు మా అమ్మోళ్ళు బాప్తిస్మం తీసుకోమంటే నేను అనుకున్నాను, అమ్మో బాప్తిస్మం తీసుకుంటే మనం పరిశుద్ధమైన దేవుడైనా మనం చిన్న మాట కాడ ఏమైనా అబద్ధం అబద్ధం అంత అబద్ధాలు ఆడడం అయితే అలాగా కొత్త వాళ్ళం కదా, యేసు ప్రభువు పరిశుద్ధమైన దేవుడు ఉండగలుగుతామో లేదో, అమ్మో బాప్తీసం తీసుకోవాలా అని చెప్పేసి కొంచెం నేను అలా అనుకున్నప్పుడు అప్పుడు బాప్తీసాల కార్యక్రమం జరుగుతుంది. క్రిస్మస్ ఇరవై ఐదు ఆ రోజు.
క్రిస్మస్ పండగ అయితే మధురా నగరం, దేవినగరం అక్కడ బాప్తీసాల కార్యక్రమం జరుగుతుంది. కేసరిపల్లి అన్నే దానియేలయ్య గారు అక్కడ బాప్తీసాలు ఇస్తారు ఆ రోజు. అయితే ఆ రోజు ప్రార్థన జరిగింది. ప్రార్థన అయిపోయిన తర్వాత బాప్తీసాల కార్యక్రమం క్రిస్మస్ రోజు. అయితే నాకు తెలియకుండా మా అక్కాయి వైట్ చీర ఒకటి ఆ సంచిలో ఆ బ్యాగ్లో పెట్టుకుని వచ్చింది అక్కడికి. నేను తీసుకొని బాప్తీసం అంటే, లేదు లేదు తీసుకో, యేసు ప్రభు నమ్మాలి, నమ్మి బాప్తీసం తీసుకుంటే రక్షించబడతామంట, నేను తీసుకున్నాను, అమ్మ తీసుకుంది బాప్తీసం అని చెప్పి నాకు తెలియకుండా మా అక్కాయి ఆ బ్యాగ్లో ఆ చీర పెట్టుకొని వచ్చేసింది. అయితే నాకు ఇష్టం లేదు బాప్తీసం తీసుకుని, ఆడ కూర్చున్నాను వాకింగ్ కాడ. ఆ రోజు కేసరిపల్లి అన్నే దానియేలు గారు వాక్యం చెప్పారు, అయ్యగారు, పెద్ద అయ్యగారు. వాక్యం అంతా విన్న తర్వాత అక్కడ కూర్చొని ఆ రోజు పెద్దయ్య గారు అన్నారు, ఒక మాట అన్నారు, బాప్తీసం తీసుకునే వాళ్ళు ఎవరో వాళ్ళు లేచి నించోండి అన్నారు. నేను కూడా లేచి నించున్నా తీసుకుందామని. ఆ రోజు ఆ వాక్యం విన్న తర్వాత విశ్వసించి బాప్తీసం తీసుకోవాలని లేచి నించున్నాను. ఆ తర్వాత పాస్టర్ గారు, పెద్దయ్య గారు నన్ను పిలిచి, బాప్తీసం పొందిన తర్వాత మరి ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని కొరకు నిలబడతావమ్మా, నిలబడాలి దేవుని కోసం, శ్రమలు వచ్చినా నిందలు వచ్చినా అవమానం వచ్చినా నువ్వు దేవుని కొరకు నిలబడతావా అంటే, అప్పుడు దాకా వాక్యమైనా నిలబడతాను అయ్యగారన్నా అని ఆ రోజు అంతా ఉపవాసం ఉండి ఆ రోజు ప్రార్థన చేసుకుని ఆ మీటింగ్లో వాక్యం విని బాప్తి బాప్తిస్మం తీసుకున్నాను నేను. నీటి బాప్తిస్మం, ముంచుడు బాప్తిస్మం తీసుకున్న తర్వాత దేవుని సన్నిధిలో ఆ తర్వాత అంతకుముందే నేను అయితే ఆత్మ పొందుకోవటం కానీ తర్వాత బాప్తిస్మం పొందటం కానీ చాలా దేవుడు ఈ ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నాను అంటే, నేను బాప్తిస్మం తీసుకున్న తర్వాతే ఒక వ్యక్తి పట్ల దేవుని చిత్తం నెరవేర్చబడిద్ది. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయనను ఎందరు అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని కుమారులగుటకు దేవుడు అధికారం ఇచ్చాడని. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని. కాబట్టి నమ్మి బాప్తిస్మం పొందాలి, దేవుని వాక్యాన్ని నమ్మాలి, మొదట విశ్వసించాలి. దాన్ని విశ్వసించటం అంటారు. నమ్మినప్పుడు నీవు విశ్వసిస్తే నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు.
నేను ఒక్కదాన్ని రక్షించబడితే చాలు అని పిల్లలు ఎటన్నా పోని, లేదంటే కుటుంబం బాప్తిస్మం పొందకపోయినా పర్వాలేదు, అలా అనుకోకూడదు. నేను నిత్యరాజ్యానికి వారసులుగా అయినప్పుడు, నేను నిత్యరాజ్యానికి వారసురాలుగా అయినప్పుడు నా కుటుంబం కూడా మారాలి. వాళ్ళు లోకంలో ఉండకూడదు, వాళ్ళు క్రీస్తులో ఉండాలి. ఈ సంతోషాన్ని అనుభవించాలి.